హాయ్ అండి, ఆల్ట్రేషన్ చేయమని రెండు టాప్స్ అయితే తీసుకొచ్చి ఇచ్చారనమాట. హైట్ అడ్జస్ట్మెంట్ అవన్నీ ఉన్నాయి. మీరైతే ఎంత తీసుకుంటారో నాకు కామెంట్ చేయండి. నేను ఎంత తీసుకుంటానో మీకు చెప్పాలంటే వీడియో మొత్తం చూడాల్సిందే, మధ్యలో చూపిస్తాను. ఎందుకంటే కుట్టిన కుట్టిన తర్వాతనే మీరు చూడాలన్నమాట. నేను మొత్తం కుట్టిన తర్వాత అసలు ఎలా ఏమేం చేశాను అనేది మీకు తెలిస్తే దాన్ని బట్టే కదా అమౌంట్ అనేది నేను తీసుకుంది రీజనబులా కాదా అని తెలిసేది. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం హైట్ అనేది తగ్గించాలి. అదేవిధంగా మనం టాప్ స్టిచ్ అయితే అయితే వేయాలి. నడుము దగ్గర ఫ్రంట్ బ్యాక్ చంక దగ్గర సైడ్ జాయింట్ అంతా కూడాని మొత్తం కూడా ఆల్ట్రేషన్ అయితే ఉంటుంది. షోల్డర్ దగ్గర ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చూసారా కింద గేరా దగ్గర అడ్జస్ట్మెంట్ అనేది ఎలా వచ్చిందో. రెడీమేడ్ కదా, ఇష్టం వచ్చినట్టు కుట్టేస్తారనమాట. మనం ఇప్పుడు అడ్జస్ట్మెంట్ చేయడానికే టైం పట్టేస్తుంది, వాళ్ళు కరెక్ట్గా ఇవ్వరు. హైట్ ముప్పై ఆరు, ఖర్చులతో కలిపి ముప్పై ఏడు ఇంచులకైతే మార్కింగ్ వేసాను. ఇలాగా చూస్తున్నారు కదా వీడియోలో. అలా ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసాను. ఇప్పుడు అక్కడ ఒక బార్డర్ వచ్చింది కదా ఫ్రంట్ పార్ట్లో, అది తీసేయాలన్నమాట. అది తీసేసి మళ్ళీ మనం ఫ్రంట్ పార్ట్లోనే జాయిన్ చేయాలి. దానిపైన ప్యాచ్ వర్క్ లాగా కుట్టేస్తాలండి. దీనికోసం మళ్ళీ మనం ఏం ఖర్చులు ఏం పెట్టక్కర్లేదు, ఈజీగా అయిపోతుంది. అంటే ప్యాచ్ వర్క్ అంటే పైన బార్డర్ పెట్టేసి కుట్టేయటం అనమాట. సో నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఇది ఒకటి. ఇంకొక డ్రెస్ కూడా సేమ్ అంతే, ఇది కూడా అంతేనండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టుకోండి ఇలాగా కరెక్ట్గా ఇలా మిడిల్లో పెట్టుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా అక్కడ నుంచి ఇలా స్ట్రేట్గా చూసుకుని ఎంతైతే ఎగస్ట్రా వచ్చిందో, అంటే మనం థర్టీ సెవెన్ కదా, ముప్పై ఏడు ఇంచులు కరెక్ట్గా పెట్టుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు దీంట్లో ఉన్న బార్డర్ కూడా తీసేసి నేను ఒక టాప్ కుట్టి చూపిస్తాను, మిగతాది అంటే ఇంకో రెండోది సేమ్ కదా నేను చూపించాను. ఇంకా ఇక్కడ తీసేస్తున్నానండి చూడండి, ఇక్కడ ఇటు సైడ్ కూడా అంతే, ఇలా తీసేసి కట్ చేసేసి పక్కన జాయిన్ చేస్తాను. ఇది కట్ చేసుకుని జాయిన్ చేస్తాను ప పక్కన ఇలాగా. సో ఇది అయిపోయింది. రెండోది కూడా అంతే, రెండోది కూడా మన దగ్గర ఎగస్ట్రా క్లాత్ కట్ చేసాం కదా, దీన్ని కూడా తీసుకుని ఇక్కడ అంతే ఇలా కట్ చేస్తాను.
ఇవి బార్డర్ కట్ చేసేటప్పుడు కొంచెం క్లాత్ ఉంచుకుని కట్ చేయాలండి. కొంచెం క్లాత్ ఉంచుకుని కట్ చేయాలి, ఎందుకంటే మళ్ళీ ఫోల్డింగ్ చేయాలి కదా. కింద ఒకవైపు ఆల్రెడీ ఫోల్డింగ్ చేసే ఉంది, రెండో వైపు ఫోల్డింగ్ చేయాలి కాబట్టి నేను చూపించినట్టు ఇలా కట్ చేసేయండి. ఇలాగా ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేస్తాను, ఎక్కడెక్కడ చేంజెస్ చేస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ చంక దగ్గర చంక రౌండ్ చుట్టూ కుట్టాలి, దగ్గర కుట్టు పెట్టుకుని కుట్టాలి. ఫస్ట్ వచ్చేసి ఇలాగా ముందైతే ఒక స్టిచ్ వేసేయండి. ఇలా రౌండ్గా ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలాగా రౌండ్ చుట్టూ స్టిచ్ వేసేయండి ఇలా నీట్గా. చూసారు కదా ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. ఇది కూడా అయిపోయింది. ఇలా మొత్తం నీట్గా రౌండ్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్స్ట్ వచ్చేసి రెండోది కూడా అంతేనండి. ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. రెండోది రెండో చంక అనమాట, అంటే కొత్తది కుట్టినట్టే. ఇంకా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలా రౌండ్గా. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి సైజ్ జాయిన్ చేసుకోవాలి. ఆర్మ్ లూజ్ ఎంత ఉందో అది చూసుకుని సైజ్ జాయిన్ చేసేసుకోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవటమే. ఇదిగో నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగనమాట. నాకు ఎనిమిది ఇంచులండి ఆర్మ్ లూజు. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో సైడ్ కూడా అంతే. రెండో సైడ్ కుట్టుకుని ఇక్కడ మనం ఫ్రంట్లో జాయిన్ చేయాలి కదా, అందుకని కొంచెం ఓపెన్ చేస్తున్నాను కట్ చేసి మళ్ళీ జాయిన్ చేసేయచ్చు. ఇటు సైడ్ కూడా అంతే. నడుము దగ్గర నడుము దగ్గర స్టిచ్ వేయాలి. ఇలా నడుము దగ్గర కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నేను చూపిస్తున్నాను చూసారా అలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. చూడండి రెండోది కూడా అంతే.
ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. కింద నేను బార్డర్ ఎలా జాయిన్ చేస్తానో చూపిస్తాను మీకు. స్కిప్ చేయకండి వీడియోని. వీడియోని నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా అయిపోయింది. తర్వాత రెండోది కూడా అంతే, రెండోది కూడా సేమ్. ఇప్పుడు గేరా దగ్గర మనం ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలి గేరా దగ్గర, ఓకేనా? ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. కింద ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కొంచెం ఓపెన్ చేస్తున్నాను ఇక్కడ కూడా. ఇక్కడ బా బాగాలేదనమాట, ఫినిషింగ్ నీట్గా ఇవ్వలేదు, అందుకని కొంచెం ఎక్కువ పెట్టి కట్ చేస్తున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి రెండోది చూడండి, నేను ఎలాగా కింద నుంచి కుట్టేసి ఇలాగే తిప్పేస్తానమాట. చూపిస్తాను చూడండి. చూసుకోవాలి ఎటైతే వస్తుందో ఏంటని చూసుకోవాలి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ కింద గేరా దగ్గర కూడా ఫోల్డింగ్ చేసేసుకుని దానిపైన అటాచ్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఇక్కడ పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళండి. ఇప్పుడు వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసేయటమే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకోండి. అటు ఇటు అటు ఇటు ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా, ఓకేనా? ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇలా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుని మళ్ళీ పక్కన కూడా ఇంకో కుట్టు వేసేసేయండి. ఈ పక్కన కూడా తీసుకొచ్చేసి ఒక కుట్టు అనేది వేసేసుకోండి. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత సైడ్ జాయిన్ చేయాలి. నేనైతే ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటానండి. ఇలాగ ఆల్టరేషన్ చేస్తే రెండింటికి వంద రూపాయలు.